వార్త. ఇక ఘోర ప్రమాదం, అసెంబ్లీ దగ్గర 8 మంది ఆత్మహత్య యత్నం అనే వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు అనేది ఇక వీడియో రూపంలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే బెంగళూరులోని కర్ణాటక అసెంబ్లీ ముందు 8 మంది కుటుంబ సభ్యులు బుధవారం ఆత్మహత్యాయత్నం పాల్పడ్డారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బ్యాంకు అప్పు తీర్చినందుకు తమ ఇంటిని బ్యాంకు వేలం వేయడంతో బాధలో ఆ కుటుంబ ఈ ఇక అఘాయిత్యానికి ఒడిగట్టింది. విధాన సౌధ కర్ణాటక అసెంబ్లీ ముందు కుటుంబంలో మహిళలు, పిల్లలతో సహా కుటుంబ సభ్యులు తమపై కిరోసిన్ పోసుకున్నారు. అయితే పోలీసుల తర్వాత జోక్యం చేసుకోకపోవడంతో ఈ ఘటన అడ్డుకోగలిగారు. వెంటనే వీరందరినీ అదుపులోకి తీసుకున్నారండి. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బెంగళూరు సిటీ కోఆపరేటివ్ బ్యాంకులో 2016లో అల్లం సాగు వ్యాపారం చేసేందుకు 50 లక్షల రుణం తీసుకున్నామని, అయితే వ్యాపారంలో నష్టాలు వచ్చినట్లు ఆ కుటుంబం తమ బాధను పట్టించుకుంది. ఈఎంఐలు తిరిగి చెల్లించడంతో కుటుంబంలో విఫలం కావడంతో బ్యాంక్ వారి ఇంటి వేలం వేసింది. దీంతో కుటుంబం మొత్తం ఈ చర్య తీసుకున్నట్లు తెలుస్తుంది. 3 కోట్ల విలువైన కుటుంబ నివాసాన్ని కేవలం 1.41 కోట్లకు బ్యాంక్ అధికారులు వేలం వేశారని, వీరిపై ఆత్మహత్య నిరోధ చట్టాల కింద కేసు నమోదు చేశారు. తమ విషయంలో ముఖ్యమంత్రి ఇక సిద్ధరామయ్య జోక్యం చేసుకోవాలనే బయటకు వచ్చామని, తమ బిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టేందుకు కూడా డబ్బులు లేదని ఇక సదరు కుటుంబం తెలియజేయడం జరిగిందనమాట. అయితే సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.